జై బోలో జై బోలో జై బోలో హనుమాన్కి. గట్టిగా చెప్పాలండి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. రామ ప్రసాదం అందిస్తున్నారు సమరసత సేవా ఫౌండేషన్ వారు.
ప్రభాత తులసీదళ మల్లికాభిషేకం పూజయామి జగదీశ్వర దేవదేవ.
మిగతా వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకున్న వాళ్ళు, ఇంకా చేసుకోవాల్సిన వాళ్ళందరూ కూడా రామనామ సంకీర్తన చేద్దామండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అమ్మా, బయట ఉండే వాళ్ళు అందరూ ఇంకా దర్శనం చేసుకోలేని వాళ్ళు కూడా రామనామ సంకీర్తన చేయొచ్చండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 కుంకుమ ఫస్ట్ తీసుకోండి, ఫస్ట్. హరే హరే.
చాలా సులువుగా ఉండే రామనామం అండి. చాలా చక్కగా చెప్పి రాముల వారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాం. రాముల వారి దర్శనం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా రామనామం చెప్పొచ్చు. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ రామ లక్ష్మణ జానకి
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే రామ. జై బోలో హనుమాన్ కే.
జై బోలో హనుమాన్ కి.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. చిన్న విషయం, కుంకుమ పంపిణీ చేస్తున్నాం. ప్రతి ఇంటికి ప్రతి శ్రీమూర్తికి కూడా కుంకుమ ఇస్తున్నాం. కుంకుమ ఎందుకు ఇస్తున్నాం? అది మీ దగ్గర లేకిస్తున్నాం మేమేమన్నా కాదు కదా. కుంకుమ ఇవ్వడానికి కారణాలు రెండు ఉన్నాయి మాకు. ఒకటి, హిందూ ధర్మం ప్రతినిత్యం కూడా ముత్తైదుగా ప్రతి స్త్రీ ముత్తైదుగా కనిపించాలన్న ఆలోచనతో మేము కుంకుమ పంపిణీ చేస్తున్నాం. సమరస ఫౌండేషన్ వారు ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి ముత్తైదుకి కుంకుమ లేని బ్రతుకులు మనకొద్దు అని తెలియజేయడానికి కుంకుమ ఇస్తున్నాం. ఈ కుంకుమ లేని మతాలు మన గ్రామాల్లో వచ్చాయి. భర్త బతుకుంటుండగా నుదుటి బొట్టు లేని మతాలు. ఈ మతాలు రావడం వల్ల ఆమె భర్త ఉన్నాడో లేడో తెలియడం లేదు. ఆమె ఎదురు పడితే ఈమె ఉండబోపా లేకపోతే పుణ్యస్త్రీ తెలియడం లేదు. అలాంటి మతాల జోరు మన దగ్గరికి రానివ్వకుండా చేయడానికి గాను ప్రతి ఒక్కరికి కుంకుమ పంపిణీ చేస్తున్నాం. దయచేసి ఈ కుంకుమ విలువ చాలా పవిత్రమైనది. ఒక ముత్తైదుగా చూడాలంటే, స్త్రీని చూడాలంటే చాలా నుదుటి బొట్టుతో గాజులతో చూస్తే చాలా ముచ్చటగా ఆమె ఎదురొచ్చిందంటే మనకి ఏ కార్యం జయప్రదం జరుగుతుంది. అలాంటి సాంప్రదాయం మన సనాతన ధర్మం.
అలాంటి సాంప్రదాయాన్ని విడిచిపెట్టి ఒక మొండమొప్పు ముఖాన్ని పెట్టుకొని మన గ్రామాల్లో తయారయ్యాయి. అలాంటి మతాలు మా గ్రామంలో వచ్చినట్లయితే దయచేసి మిమ్మల్ని ఎవరైనా ప్రోత్సహించి మా మతం గొప్పది, మా దేవుడు గొప్ప అన్నట్టయితే మీ చెప్పు తీసుకొని కొట్టండి, తప్పులేదు. మా భర్త ఉన్నాడు, మా పిల్లలు ఉన్నారు, సక్రంగా ఉన్నాం, అంతన్నాం. ఈ దరిద్ర మతాన్ని తీసుకొచ్చి మమ్మల్ని అంటించొద్దు. మా భర్తలు మాకున్నారు, బొట్లు పెట్టుకొని ఇండుగా ఉండాలి మేము. ఈ దరిద్రం మాకు అంటించొద్దు అని చెప్పు తీసుకొని కొట్టండి. కొట్టేదానికి మన దమ్ము ధైర్యం మనకు ఉంది. మనం ఎందుకు కొట్ట ఆడు ధర్మం ఆడిది కదా, మనం ఎందుకు కొట్ట అనొచ్చు మీరు, అనొచ్చు మీరు. మనకి హక్కు ఉంది. సనాతన ధర్మం అంటే కొన్ని లక్షల చరిత్ర మనకు ఉన్నది మన ధర్మానికి. నిన్న మొన్న పుట్టుకొచ్చిన మతాలు ఇవి. 2000 సంవత్సరం మన తాత వయసు ఈ మతాలు పుట్టి మనల్ని జబ్బులు తగ్గిపోతాయని, ఆయిల్ వేస్తే జబ్బులు తగ్గిపోతాయని, ప్రార్థన చేస్తే జబ్బులు తగ్గిపోతాయని ఇది మభ్యపెట్టి మనకి మతాలు మార్చేస్తున్నారు. ఈ మతాల మార్పు వాళ్ళు ఏమైనా బాగుపడతారా? అది లేదు. దాంట్లో ఏమైనా తగ్గుద్దా? ఏం లేదు. మా పాస్టర్లు బాగుపడడానికి తప్ప అక్కడ ఉన్నది ఏమీ లేదు. దాంట్లోకి వెళ్ళి చాలా కుటుంబాలు మళ్ళీ వెనక్కి వచ్చి 20-30 సంవత్సరాల కుటుంబాలు వెనక్కి వస్తున్నాయి. ఈ రోజు వెనక్కి వచ్చి చాలా బాధపడుతున్నాయి. మా కుటుంబాల్లో పిల్లలు చనిపోయారు, పెద్దలు చనిపోయారు, దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఒకటే మంచిది లేదని చెప్పేసి చాలా ఆవేదనతో బాధపడుతున్నారు ఈరోజు వెనక్కి వచ్చి. అలాంటి కుటుంబాలు మన గ్రామంలో రానివ్వకుండా చేసే బాధ్యత ప్రతి త్రిమూర్తి మీద ఉంటుంది. దయచేసి అలాంటి కుటుంబాలు మన గ్రామంలో వచ్చినట్లయితే మా ధర్మం మాకు ఉంది, మా ధర్మాన్ని మా దేవుడిని ఎవరు విమర్శించడానికి నువ్వు ఎవడివి, మా దేవుడిని రాయి రప్పనడానికి నువ్వు ఎవడివి అని అడిగే హక్కు మనకు ఉంది. పోనీలే వాళ్ళ కర్మాన పోతున్న మాట అనుకోవడం చాలా తప్పు. దయచేసి అలాంటి ఆలోచనలు రాకుండా వచ్చే వాళ్ళని తరిమి కొట్టండి. దయచేసి ఈ కుంకుమని ప్రతి ఒక్కరు కూడా మీ కుంకుమలో కలుపుకొని పిల్లల పెద్దలు ప్రతినిత్యం ధరించండి. జై శ్రీరామ్.
జై హనుమాన్కి జై బోలో, జై బోలో, జై బోలో హనుమాన్కి. జై శ్రీరామ్. మంచినీటి సదుపాయం మీ గ్రామంలో ఉండే యువకులు ఏర్పాటు చేశారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. రామనామ సంకీర్తన చేస్తూ గొంతు కారిపోతే మన రోగాలు ఆరిపోయినట్టుగా మళ్ళీ పుంజుకొని ఆ నీరుని రామ ప్రసాదంగా స్వీకరించాలని, ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని కోరుకుంటున్నాం. హరే హరే. మళ్ళీ మళ్ళీ ఇటువంటి సదావకాశాన్ని కోరుకునే విధంగా స్వామివారిని దర్శించుకోండి.
సర్వదేవానం లోకోయం ప్రతీక్షాం ఓం నారికేల ఫలోత్పన్నం
కొద్దిసేపు రామనామ స్మరణ చేద్దామండి. మిగతా వాళ్ళందరూ కూడా స్వామివారిని చూస్తూ రామనామ స్మరణ చేయండి. చప్పట్లు కొడుతూ ఆట పాటలతో స్వామివారిని ఆనందపరిచే విధంగా మన రామనామ సంకీర్తన ఉండాలి. హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
స్వామివారి కుంకుమ ప్రసాదాన్ని, కరపత్రాన్ని భద్రాచల రాముల వారి సన్నిధి నుంచి
యోగేశ్వరరావు 100 రూపాయలు.
ఏం పేరండి?
తీసుకొచ్చామండి. అలాగే అక్షతలు కూడా ఉన్నాయి.
యోగేశ్వరరావు 100 రూపాయలు.
కళ్యాణం అక్షతలు. హరే కృష్ణ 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 హరే హరే. మైక్ పాడుతున్న వాళ్ళకి మైక్ ఇవ్వండి. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అందరూ చప్పట్లు కొడుతూ డ్యాన్స్ చేస్తూ చేయండి. భగవంతుని ఆనందపరిస్తే మనం ఆనందంగా ఉంటాం. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే.
ముందు పదండి శ్రీని గురూజీ, పదండి శ్రీని గురూజీ.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జయ రామ జయ జయ
జయ రామ శ్రీరామ జయ రామ జయ రామ లక్ష్మణ్ జానకి
హనుమాన్ కే జై బోలో హనుమాన్ కే.
రామ లక్ష్మణ్ జానకి
రామ లక్ష్మణ రామ లక్ష్మణ రామ లక్ష్మణ జానకి
జై బోలో జై బోలో జై బోలో హనుమాన్ కే.
రామ లక్ష్మణ రామ లక్ష్మణ రామ లక్ష్మణ జానకి
జై బోలో జై బోలో జై బోలో హనుమాన్ కే.
జై బోలో జై బోలో జై బోలో హనుమాన్ కే.
రామ లక్ష్మణ రామ లక్ష్మణ రామ లక్ష్మణ జానకి
జై బోలో జై బోలో జై బోలో హనుమాన్ కే.
రామ లక్ష్మణ రామ లక్ష్మణ రామ లక్ష్మణ జానకి
జై బోలో జై బోలో జై బోలో హనుమాన్ కే.
రామ లక్ష్మణ రామ లక్ష్మణ రామ లక్ష్మణ జానకి
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ స్వామికి ముందుకు అలా తీసుకెళ్ళండి, పదండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ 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 రామ. శ్రీ స్వామీజీ
చెప్పండి అందరూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వినిపించట్లేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దయచేసి అందరూ కూడా హారతి అవుతున్నప్పుడు కళ్ళు మూసుకోవద్దండి, దేవుణ్ణి చూస్తూ హారతి చూడాలి. చాలా మంది తెలియక కళ్ళు మూసుకుంటారు హారతి అయ్యేటప్పుడు. అలా కాదు, రామనామ స్మరణ చెప్తూ హారతి చూస్తూ దర్శనం చేసుకోండి.
వినిపించట్లేదు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ. అమ్మ సైడ్ కూడా ఎవరు కనిపించలేదు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి,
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 రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్, జై బోలో హనుమాన్ కే.
ఈ ఊర్లో చెప్పింది పక్క ఊరికి వినపడాలి. రాజపురం వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మీరు వదిలితే అక్కడికి వెళ్ళాలి మేము. రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి.
వాళ్ళు ఏమనుకోవాలంటే రాములు వారిని వదిలినట్లేరు, మనం వచ్చి తీసుకొద్దామన్నట్టు రావాలి, పరిగెట్టి రావాలి వాళ్ళు. రాజపురం వాళ్ళు మీ ఊరు రావాలి రాములు వారిని తీసుకెళ్ళడానికి. అంతకంటే చెప్పాలి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి,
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 రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి. మాకు సెలవు ఇచ్చినట్లయితే ఇంకా ముందు గ్రామంకి వెళ్ళాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.